సైన్స్ ఇంకోలాగా భూమికి చంద్రుడికి మధ్యలో సూర్యుడు వస్తాడు, చంద్రుడు వస్తాడు. సరే, అదంతా ఎలా ఉన్నా భగవంతుడు మనకు చెప్పినటువంటి మాట ఇది భాగవతంలో ఉన్నది. జయ బోలో గోపాలకృష్ణ భగవానికి. ఆ విధంగా సూర్యగ్రహణము చంద్రగ్రహణములు ఏర్పడ్డాయి. అలా దేవతలందరికీ అమృతం పంచిపెట్టడం పూర్తయిపోయింది. మోహిని అవతారం విడిచిపెట్టేశాడు శ్రీమన్నారాయణ. రాక్షసులు మాత్రం మేమంతా అమృతం తాగామని అనుకుంటూ ఉన్నారు. ఈ విషయము తెలిసిందండి కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు. ఏమని తెలిసింది? దేవతలకు అమృతం పంచిపెట్టి రాక్షసులకు శ్రీమన్నారాయణుడు ఏదో ఆడవేషం కట్టి వాళ్ళను మోసం చేశాడని తెలుసుకున్నాడు పరమేశ్వరుడు. తెలుసుకొని ఎలా మోసం చేశాడో ప్రశ్నిద్దామని పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా వైకుంఠానికి వచ్చాడు. ఎప్పుడైతే వైకుంఠానికి వచ్చాడో అక్కడ శ్రీమన్నారాయణుడు ఎదుర్కొన్నట్ట, ఈశ్వర రావయ్యా అన్నట్ట. అనగానే ఈశ్వరుడికి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చాడు. ఈశ్వరుడు అడిగాట, నారాయణ, నువ్వేదో వేషం కట్టి రాక్షసులను మోహించావని, వాళ్ళను మోసం చేసి దేవతలకు అమృతం పంచావని విన్నాను అని అనగానే శ్రీమన్నారాయణుడు అన్నట్ట, అయ్యా ఈశ్వర, నేనెప్పుడూ ఎవరిని మోసం చేయలేదయ్యా అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో పని ఉన్నదన్నట్టుగా లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళగానే పక్కనే ఉన్న ఉద్యానవనంలో ఉమా సమేతుడై ఈశ్వరుడు ఆ వనంలో అలా తిరుగుతూ తిరుగుతూ ఉన్నాడట. ఎప్పుడైతే తిరుగుతూ ఉన్నాడో కొంత దూరములో ఒక స్త్రీ, అందమైన స్త్రీ, మళ్ళీ వీడే మోహిని అవతారం ఎత్తాడు. అందమైనటువంటి స్త్రీ ఒక పూబంతిని చేతిలో పట్టుకొని పైకి ఎగరేస్తూ ఆడుకుంటూ కనిపించిందట ఈశ్వరుడికి. అలా ఆడుకుంటూ ఉంటే శరీరం మీద ఉన్నటువంటి వస్త్రములన్నీ జారిపోతూ ఉన్నాయట. ఆమె భుజద్వయములు ఈశ్వరుణ్ణి బాగా ఆకర్షించాయట. అబ్బా, ఎవరి స్త్రీ అని పక్కన ఉమా ఉన్నదన్న సంగతి మర్చిపోయాడు. ఆ చెట్టు కింద ఆడుతున్న ఆ స్త్రీ వెనకాల పడ్డాడట పరమేశ్వరుడు. ఈశ్వరుడు వస్తున్న సంగతి గమనించింది మోహిని. వెంటనే ఆ బంతి పట్టుకొని ముందుకు పరిగెడుతూ ఉన్నదట. ఈశ్వరుడు ఈ మోహిని వెనక పరిగెడుతున్నాడు. అలా వెడుతూ ఉంటే వస్త్రములన్నీ జారిపోతూ ఉంటే శరీరంలో ఉన్న వంపు సొప్పులు అన్ని ఈశ్వరుణ్ణి ఇంకా కామమోహితుణ్ణి చేశాయట. అబ్బా, ఎలాగైనా ఈ స్త్రీని వాళ్ళ వశం చేసుకోవాలి అని ఇంకా పరిగెత్తి మోహిని చేతిని ఒక్కసారి ఇలా పట్టుకొని గట్టిగా గిర్రుమని దింపి మోహిని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడట. ఎలా ఆలింగనం చేసుకున్నాడో అంతే గట్టిగా విప్పేసుకున్నాడట మోహిని. ఈశ్వరుడికి పట్టుదల పెరిగిందట. నా పట్టు నుంచే విడిపించుకుంటావా అని ఇద్దరు పరిగెడుతూ ఉన్నారు. ఇంకా ఆమె మోహాన్ని కలిగిస్తూ ఉన్నది ఈశ్వరుడికి. ఇంకా పరిగెడుతూ ఉన్నారు, పరిగెడుతూ ఉన్నారు. మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ విడిపించుకున్నది. ఇలా పట్టు విడుపుల మధ్యలో ఈశ్వరునకు కామమధికమాయే.
ఆ కామము అధికమైపోయి ఈశ్వర తేజము నేలరాలే. ఈశ్వరునికి వీర్యస్ఖలనము జరిగిందట. తేజము జారిపోయి నేల మీద పడిందట. ఎప్పుడైతే నేల మీద పడిందో అది ఏ భూమి మీద బంగారు వెండి ఖనిజములుగా మారిపోయే, బంగారము వెండి ఖనిజాలుగా మారిపోయాయట.